బ్రహ్మకు చిహ్నం. ఇక వరాహావతారం ఎక్కి వరాహారాన్ని ఎక్కి విష్ణువు కిందికి వెళ్తుంటే అలా ఊహల్లో భవిష్యత్తులో విహరించట్లేదు అనుకున్నాం. గతంలోకి వెళ్ళి ఆ రోజు రెండు వందల రూపాయలు గజం దగ్గర దాకా వచ్చింది, అడ్వాన్స్ కూడా ఇవ్వడానికి సిద్ధమయ్యా, కానీ ఎందుకో దరిద్రం నెత్తి మీద ఉంది ఇవ్వలేదు. వంద సార్లు అనుకుంటాడు రోజు. ఇప్పుడు నువ్వు రెండు వందల గజం లేదన్న విషయాన్ని ఎన్నిసార్లు అనుకున్నా నీకు దొరుకుతుందా? లేదు కదా. మరి ఎందుకు ఆలోచించి బాధపడ్డాం అంటే అది మానవ నైజం. నువ్వు గతంలోనే ఉంటావు, ఫ్యూచర్లో. If you are in past you will be in despair. అవన్నీ గుర్తు చేసుకుంటే బాధ. If you are in future you will be anxious. కుతూహలం కలుగుతుంది. ఇవి నేను ఐదు వేలు ఇన్వెస్ట్ చేస్తా, అది పదివేలు అవుతుంది, పదివేలు తర్వాత లక్ష అవుతుంది, లక్ష రెండు ఈ ఐదు వేలు ఇక్కడ ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు, కానీ వీడు కలలు కట్టు ఉంటాడు దాని గురించి, దానివల్ల ఏదో అవుతుంది అని చాలా సంతోషిస్తాడు. దానివల్ల ప్రయోజనం లేదు, దీనివల్ల ప్రయోజనం లేదైనా నిత్య శివభక్తితో శివుని తత్వాన్ని ఆరాధిస్తూ కార్తీక మాసంలో శివపురాణం వింటూ శివ స్తోత్రాలు చదువుతూ శివక్షేత్రాలను దర్శిస్తూ ఈ రోజు ఏం చేస్తావో అదే నీకు ఆనందాన్ని ఇస్తుంది. Past is a waste paper, future is a question paper, present is a newspaper. Read and write carefully, otherwise.